చెప్తున్నారు. మాట్లాడితే 52,000తో ఓడిపోయాం, 52,000తో ఓడిపోయామని చెప్తున్నారు. ఒకసారి చరిత్ర గుర్తు తెచ్చుకోమని చెప్తున్నారు. 2004లో బందర్ నియోజకవర్గంలో 90,000 ఓట్లు మాత్రమే. ఆ రోజు 32,000 ఓట్లతో పేర్ని నాని గారు గెలిచినప్పుడు ఆ రోజు మనం 32,000తో ఓడిపోయాడు రవి గారు అని చెప్పామా? ఇవాళ మేము ఓడిపోయి ఉండొచ్చు. ఒక్కసారి ఈ ఓటమి ఎంతమందితో మీకు ఈ 52,000 మెజార్టీ వచ్చిందండి? ఒక తెలుగుదేశం పార్టీ, ఒక జనసేన పార్టీ, ఒక భారతీయ జనతా పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీల్ని కూట కడుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి 600 పైచీలక హామీ, దొంగ హామీలు ఇచ్చి 52,000 ఓట్లు గెలవడం పెద్ద గొప్ప. ఈ గొప్ప అని అడుగుతున్నా. సింగల్గా పోటీ చేస్తే మీ పరిస్థితి ఏంటో మీకు కూడా తెలుసు. తెలుగుదేశం పార్టీ సింగల్గా పోటీ చేస్తే ఈ పేర్ని కృష్ణమూర్తి గారిని ఎదుర్కొనే దమ్ముందా అని అడుగుతున్నా. 52,000, 52,000 ఎన్ని పార్టీలు కలిసి మేము గెలిచాము ఈ ఎన్నిక అనేది ప్రజలకు తెలుసు కదా. ఇవన్నీ మానుకొని మీరు 52,000తో ఓడిపోయాడు, 52,000 2029లో పేర్ని కృష్ణమూర్తి ఎలా గెలవబోతున్నాడో మీరు అందరు చూస్తారు. ఎందుకంటే ఈ బందర్ నియోజకవర్గానికి ఇవాళ పేర్ని కృష్ణమూర్తి గెలుపు చాలా అవసరమని జనాలు కోరుకుంటున్నారు. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉంటాడు, ఏదైనా సమస్య ఉంటే ఎమ్మటే నేను ఉన్నానని తోడుగా నిలబడతాడు. కాబట్టి ఇవాళ ఊర్లో ఏమైనా సమస్య ఉంటే ఎవడు చెప్పుకోవాలో దిక్కుతా తోచని పరిస్థితి. ఇవాళ ఏమైనా సమస్య చెప్పుకుందామంటే ఎవరికి ఎంత ఇవ్వాలన్న భయంలో బందర్ ప్రజలు ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇంకో మాట మాట్లాడుతున్నారు, బందర్ ప్రజలకి పేర్ని నాని గారు ఏం చేశాడో చెప్పమంటున్నారు. మా వాళ్ళు చెప్పినట్టుగా చరిత్ర తీసుకున్నట్లయితే, మా నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా చరిత్రలో ఈ నియోజకవర్గానికి పేర్ని కృష్ణమూర్తి గారి నుంచి పేర్ని నాని గారి వరకు ఏదైనా చేశారంటే అది కేవలం పేర్ని కుటుంబమైన సందర్భంగా తెలియజేస్తున్నా. బావిలో నుంచి నీళ్లు తోడి వాటర్ తాగే పరిస్థితుల నుంచి ఇవాళ పేర్ని కృష్ణమూర్తి గారు ఆ పంపుల చెరువు నుంచి తలకడూరు చెరువులు తవ్వించింది పేర్ని కృష్ణమూర్తి గారు కాదా అని అడుగుతున్నా. ఇవాళ పేద ప్రజలు ఉండటానికి ఇల్లు కట్టించింది ఎవరైనా ఇచ్చారు అంటే అది ఆనాడు పేర్ని కృష్ణమూర్తి గారు కావచ్చు, ఈనాడు పేర్ని నాని గారు కావచ్చు అని సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇళ్ల పట్టాలు 26,000 ఇళ్ల పట్టాలు పేర్ని నాని గారు ఇచ్చారు ఇవాళ. అరే పేద ప్రజలు ఇవాళ ప్రశాంతంగా ఉన్నారు అంటే పేర్ని నాని గారి పుణ్యం కాదా అని అడుగుతున్నా. కృష్ణా యూనివర్సిటీ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, బందర్ పోర్ట్ కావచ్చు, ఇవాళ బందర్లో మీరు నడుస్తున్న ప్రతి రోడ్డు పేర్ని నాని గారు వేసింది అని గర్వంగా చెప్తున్నాను ఈ సందర్భంగా. ఇవన్నీ మానుకొని రేపు ప్రజలకు తెలీదా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. అంతేగాని పేర్ని కిట్టు గారి మీద బురద జల్లే కార్యక్రమం ఒక్కటే మీ లక్ష్యంగా పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా దీనికి సమాధానం రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.